Vrushabha రాశి వారికి Fibruvary పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులు సాధారణ రోజులు కావు. ఈ మూడు రోజుల్లో మీరు తెలుసుకోబోయే ఒక నిజం మీ జీవితాన్ని మొత్తం కూడా మార్చే నిజమై ఉంటుంది. మీరు ఊహించని వ్యక్తి గురించి ఆ యొక్క నిజం బయటపడుతుంది. ఈ యొక్క విషయం వినగానే మీకు నిజంగానే రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ యొక్క వీడియో మీ జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్లో శనిశ్చరాయ నమః అని కామెంట్ చేయండి. ఈ యొక్క కామెంట్ ఎందుకు అనేది వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మీ యొక్క రాశికి అధిపతి. అయితే ఇప్పుడు శుక్రుడు, చంద్రుడు, శని ఈ మూడు గ్రహాల యొక్క స్థితి అనేది vrushabha రాశి వారికి ఒక దాచినటువంటి నిజాన్ని బయటకు తీసే సమయాన్ని బట్టి ఈ యొక్క గ్రహాల స్థితి రావడం జరిగింది. ఇది అదృష్టమా లేదా హెచ్చరిక అనేది చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు రాబోయే రోజుల్లో మీకు నిర్ణయించబోతున్నాయి. అవునండి, ఈ మూడు రోజులు కూడా అందుకు సంబంధించి కీలకం కాబోతున్నాయి. ఎందుకు ఈ మూడు రోజులు అంత ప్రత్యేకమంటే Fibruvary పదమూడు నుంచి మీ యొక్క vrushabha రాశి వారి లైఫ్లో ఒక క్లారిటీ టైం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు ఎవరో మీకు నిజం చెప్పలేదు, ఎవరో మిమ్మల్ని ఉపయోగించుకున్నారు, ఎవరో మీకు దగ్గరగా ఉండి దూరం పెట్టేశారు. ఈ విధంగా మీకు అనుమానం వచ్చింది, కానీ మీరు పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు గ్రహాలు చెప్తుంది ఏంటంటే నిజం బయటపడాల్సిన సమయం వచ్చిందని గ్రహాలు మీకు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఈ యొక్క సమయంలో ఎటువంటి నిజం బయటపడుతుంది అని మీలో చాలా మంది అనుకుంటూ ఉన్నారు కదా. మరి ఆ యొక్క పాయింట్కి వచ్చేద్దాం. ఏ నిజం బయటపడుతుంది అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే మూడు విషయాల్లో ఆ యొక్క నిజం ఒకటే ఉంటుంది. ఇంతకు ఆ యొక్క నిజాలు ఏంటి, ఆ యొక్క విషయాలు ఏంటంటే ఒక వ్యక్తి యొక్క అసలు స్వభావం అనేది బయటపడుతుంది. అవును, అతని అతని యొక్క రియల్ క్యారెక్టర్ ఏంటి అనేది ఖచ్చితంగా మీకు తెలిసి వస్తుంది. ఆ వ్యక్తి మీకు దగ్గర వ్యక్తి అయి ఉండొచ్చు, దూరంగా ఉంటూ మిమ్మల్ని గమనిస్తున్న వ్యక్తి అయి ఉండొచ్చు, లేదు అంటే మీతో పొడి పొడిగా అంటే కాస్త లైట్గా మాట్లాడే వ్యక్తి అయి ఉండొచ్చు, లేదంటే మీకు బాగా తెలిసిన వ్యక్తి అయి ఉండొచ్చు, ఇంట్లో వ్యక్తి కావచ్చు, బయట వ్యక్తి కావచ్చు, వర్క్ ప్లేస్లో కావచ్చు, లేదంటే మీ ఇంటి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తే కావచ్చు. అటువంటి వ్యక్తి యొక్క అసలు స్వభావం ఏంటి, అతని యొక్క క్యారెక్టర్ ఏంటి, అతను ఎటువంటి వాడు, ఎలాంటి వాడు, ఆమె లేదా అతడు ఎవరైనా కావచ్చండి, వారి యొక్క రియల్ క్యారెక్టర్ ఏంటి అనేది ఈ సమయంలో మీకు నిజం తెలుస్తుంది. ఇక నెక్స్ట్, ఒక ఆర్థిక విషయం వెనుక ఉన్నటువంటి రహస్యాన్ని మీరు కనుక్కుంటారు. అవునండి, ఏదైనా సరే ఒక ఫైనాన్షియల్ ఇష్యూకి సంబంధించిన సీక్రెట్ అనేది మీకు తెలుస్తుంది.
ఇక థర్డ్ వన్, ఇంకా మూడో విషయం వచ్చేసి ఒక్క నిర్ణయం తప్పు కాదని నిరూపణ అవుతుంది. అంటే మీరు ఏదైనా సరే గతంలో ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నట్లయితే ఈ సమయంలో అది తప్పు కాదని నిజమని నిరూపణ జరుగుతుంది. అంటే అది ఏ నిర్ణయమైనా కావచ్చండి, ఏదైనా కానీ ఒక నిర్ణయం అది తప్పు కాదని నిరూపణ అనేది ఖచ్చితంగా ఈ మూడు రోజుల్లో జరగబోతుంది. మీరు ఇప్పటి వరకు బాధపడిన విషయం అదే విషయం మీకు ఇప్పుడు బలం అవుతుంది. అవునండి, ఒక వ్యక్తి ఇదే సమయంలో ఏంటంటే ఒక వ్యక్తి యొక్క పాత్ర కీ రోల్ ప్లే చేస్తుంది. ఈ సమయంలో ఆ వ్యక్తి కీలకమవుతారు. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎటువంటి వాడు, ఏంటి, అతన్ని ఎలా కనుగొనాలంటే మీకు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే ఉండొచ్చండి, లేదు అంటే మీకు స్నేహితుడు కావచ్చు, లేదా చాలా రోజులుగా మీ జీవితంలో ఉన్న వ్యక్తి కూడా కావచ్చు. ఆ వ్యక్తి చెప్పే ఒక మాట ఏంటంటే మీకు అది షాక్ ఇస్తుందండి. ఆ మాట ఏదైనా కావచ్చు, కానీ అదే మాట మీకు విముక్తి, రిలీఫ్ను కూడా ఇస్తుంది. గుర్తుంచుకోండి, ఇది ద్రోహం కాదు, ఇది సత్యం బయటపడడం కోసం జరిగేటువంటి ఒక యుద్ధం లాంటిది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క మాట ఏదైతుందో మీరు దాన్ని విని ఆశ్చర్యపోతారు, కానీ మీకు ఫైనల్గా మంచి జరుగుతుంది, రిలీఫ్ అనేది కలుగుతుంది. ఇక ఈ సమయాల్లో అంటే ఈ యొక్క నిజాలు బయటపడేటప్పుడు అంటే ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, నార్మల్గా అయినా మనం చెప్పుకున్నట్లు ఈ మూడు రోజుల్లో మీకు సంబంధించినటువంటి రోమాలు నిక్కబొడుచుకునే విధ విధంగా ఖచ్చితంగా ఆ నిజం ఏంటని తెలుస్తుంది. అంటే మీ యొక్క సిచ్యువేషన్స్ బట్టి vrushabha రాశి వారు మీ యొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి నిజం అనేది బయటపడుతుందండి. కానీ అది మీకు ఆశ్చర్యకరంగా షాకింగ్గా అనిపించినా కానీ ఫైనల్గా మాత్రం ఆ మాట విన్న తర్వాత మీకు విముక్తి అనేది కలుగుతుంది, రిలీఫ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది ద్రోహం కాదండి. ఆ వ్యక్తి మిమ్మల్ని, మీరు ఆ వ్యక్తిని తిట్టుకోవచ్చు, కానీ తర్వాత మీకే తెలుస్తుంది ఆ వ్యక్తి వల్ల మీకు ఒక నిజం అనేది బయటపడడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే అలర్ట్గా ఉండాలి. మరి ఈ సమయంలో ఈ మూడు రోజుల్లో మీరు ఎలా ప్రవర్తించాలి, ఏ విధంగా ఉండాలంటే ఈ మూడు రోజుల్లో మీరు తొందరపడి ఏ విధంగానూ కూడా స్పందించవద్దు vrushabha రాశి వారు, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా కోపంతో నిర్ణయాలు తీసుకోకండి. గుర్తుపెట్టుకోండి vrushabha రాశి వారు, కోపంలో డెసిషన్స్ తీసుకున్నారంటే తర్వాత మీరే బాధపడతారు. ఇక ఎవరి మాటైనా పూర్తిగా వినండి. ఒక వ్యక్తి ఇదే సమయం కాదండి, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి vrushabha రాశి వారు, ఎదుటి వ్యక్తి ఒక మాట చెప్తున్నారు అంటే మనం మాటలో చెప్పడం కాదు, ఎదుటివారు చెప్పింది కూడా వినాలండి. ఎదుటివారు ఏం చెప్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు అది వినాలి తప్ప, శ్రద్ధగా వినాలి తప్ప మనమే మాట్లాడాలనే ధోరణిలో ఉండకండి. ఎవరి మాట అయినా సరే పూర్తిగా వినండి. మధ్యలో మాట్లాడారు అంటే అది వారికి బ్రేక్ అవుతుంది, మీకు కూడా అర్థం కాదు, వారికి కూడా అర్థం కాదండి. కాబట్టి ఎవరు మాట్లాడినా సరే పూర్తి స్థాయిలో వినాలి. ఇక మీ మనసు చెప్పేది ఒక్కసారి వినండి. మనకి ప్రకృతి అనేది సిమ్టమ్స్ ఇస్తూ ఉంటుందండి. ఎందుకు అంటే మనం గ్రహిస్తూ ఉండాలి కాబట్టి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి vrushabha రాశి వారు, ప్రకృతి ప్రకృతితో కనుక మనం కనెక్ట్ అయి ఉన్నామంటే ఖచ్చితంగా అది ముందుగా మనకు సిమ్టమ్స్ ఇస్తుంది, సంకేతాలు ఖచ్చితంగా పంపుతుంది. మనమే వాటిని సరిగ్గా గుర్తించలేకపోయి తర్వాత బాధపడుతుంటాం. కాబట్టి మీ మీ విషయంలో ఏదైనా ఒక పని జరుగుతున్నప్పుడు దానికి సంబంధించి సంకేతాలు ఆటోమేటిక్గా యూనివర్స్ మనకు పంపుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క ప్రకృతి పంపే సంకేతాలను మనం గమనించుకోవాలి. గుర్తుపెట్టుకునే vrushabha రాశి వారు, అవి మనకు రాబోయే రోజులకు ఒక బాట సరిగా ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండాలి. చుట్టూ ఏం జరుగుతుంది, ఏ విధంగా ఉంటుంది, ప్రకృతి ఎటువంటి సహాయం చేస్తుంది, ఆ విధంగా మీరు అలర్ట్గా ఉండాలి. ఇక ఈ యొక్క మూడు రోజులు అంటే Fibruvary పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజులు ఇచ్చే వరం ఏంటి అంటే, ఈ రోజులు మీకు ఇస్తున్నది ఏంటంటే ఒక స్పష్టతనిస్తాయి, నిజమైన సంబంధాలు ఏంటి అనేది తెలుస్తాయి, తప్పుదారి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, కొత్త ఆరంభం ఉంటుంది. ఇదే సమయంలో మీకు శని మీ యొక్క కర్మను మొత్తం క్లియర్ చేస్తాడు. శని అంటే చాలా మంది నెగిటివ్గా అనుకుంటారండి, కానే కాదు. శని ఏంటంటే మంచి వారికి మంచి, చెడ్డ వారికి చెడు చేస్తాడు. అంతే తప్ప మనం మంచి చేసిన చెడు చెడు గుర్తుపెట్టుకోండి. మనం చెడు చేస్తేనే ఆ చెడు కర్మను అనుభవిస్తాం. కాబట్టి మనం ముందుగా అనుకున్నాం కదా కామెంట్లో మీరు శనిశ్చరాయ నమః అని కామెంట్ చేయమని. ఎందుకు చేయమన్నామంటే ఇందుకేనండి. ఎందుకంటే శని మీకు ఇంకా మంచి చెయ్యాలి, అదృష్టం రావాలి, ఆర్థికంగా నిలదొక్కాలంటే ఖచ్చితంగా శనిని గనక మీరు శనికి సంబంధించిన స్తోత్రాలు మంత్రాలు చదువుకున్నా కూడా శని దోషాలు ఏమైనా పోతాయండి. అలాగే కామెంట్లో శనిశ్చర నమః అని మీరు అనుకున్నా కానీ ఖచ్చితంగా ఈ యొక్క మంత్రం మీకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఈ విధంగా ఈ మూడు రోజుల్లో కూడా మీకు నిజాలు తెలుస్తాయి, నిజమైన సంబంధాలు ఏంటనేది తెలుస్తాయి, తప్పుదారి నుంచి బయటపడే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒకవేళ ఎవరైనా సరే అండి ఒక రాంగ్ వేలో వెళ్తున్నట్లయితే దాని నుంచి మీరు బయటపడేందుకు ఛాన్స్ ఉంటుంది. ఏదైనా కానీ ఒక న్యూ స్టార్ట్ కూడా మీ జీవితంలో ఉంటుందండి. అది ఏదైనా కావచ్చు, లైఫ్కి సంబంధించి కావచ్చు, ప్రేమ, పెళ్ళి ఏదైనా కావచ్చు. కాబట్టి ఇది కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇది దేవుని యొక్క ప్లాన్ అండి, మనం ఏమీ కూడా చేయలేం. ఇక vrushabha రాశి వారికి ఒక గుణం అనేది ఉంది. ఏంటంటే అది సహ సహనమేనండి. మీరు చాలా భరించారు, చాలా మౌనంగా పాటించారు. ఇప్పుడు గ్రహాలు చెప్తుంది వినండి, మీరు తెలుసుకోవాల్సింది ఇప్పుడు తెలుసుకున్నారు కదా. అంటే ఎటువంటి నిజం బయటపడుతుంది, దానివల్ల మీకు ముందు బాధగా ఉన్నా తర్వాత మొత్తం సెట్ ఉందని ఇప్పుడు చెప్పుకున్నాం. కాబట్టి ఎటువంటి నిజం తెలిసినా ఓపిక్గా ఉండండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి vrushabha రాశి వారు, మనం చెప్పుకున్నట్లు ప్రతిదీ పాటించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. సో వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. vrushabha రాశి వారు తప్పకుండా మీ యొక్క రాశి వారికి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఓం శుక్రాయ నమః, లేదు అంటే ఓం శనిశ్చరాయ నమః అని కామెంట్లో టైప్ చేయండి. ఈ మూడు రోజులు కూడా మీకు మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.